రెండోది, వాడు ఓడిపోయాడు కానీ సావలా. మళ్ళీ ఆడి అపారమైన ధనబలం ఉంది, కులబలం ఉంది, పక్క గవర్నమెంట్లో ఉన్నారు ఏడు మనుషులు తెలంగాణలో. ప్లీజ్ మైండ్
లెక్కోటి కొట్టాలా?
మళ్ళీ మొత్తం
అదే చెప్పారు, ఓడిపోయింది కానీ చావలేదు. అది మంచి డైలాగ్.
కొన్ని వేల కోట్లు డబ్బుకు అమ్ముడు పోనాడు లేడు వాడి దేశంలో. ఆ డబ్బు పవర్ స్టిల్. సో
మరి ఈ డైలాగ్ నచ్చింది.
చాలా మంచిది.
ఓడిపోయాడు కానీ చావలేదు.
అంతే, కరెక్ట్.
పావుని చచ్చివారు కొట్టరా?
దానికి
పావుని వదలరా, చచ్చివారు కొట్టరా అంటారు.
దానికి నేను ఎందుకు చెప్పానంటే మీరు కరెక్ట్ గా రిసీవ్ చేసుకుంటారు, మిగతా వాళ్ళు చేసుకోలేరు.
కాదు కాదు.
వాడతాను.
కాదు కాదు,
ఈ డైలాగ్ వాడతాను.
ఈ స్లోగన్ వాడాలి.
వాడతాను, అదే అన్నాను. ఆ డైలాగ్
రచయితగా సార్ చెప్పింది.
ఒకసారి.
మీరు మనసు ఎట్లా కంఫర్ట్.
బస్ అదే.